Bigg Boss season nine హౌస్లో ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నారని మీలో ఎంతమంది కనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. అయితే తనూజాని ఫస్ట్ నామినేట్ చేశారు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఐదు మందిని నామినేట్ చేసే ఆప్షన్ అయితే దక్కించుకున్నాడు. సుమన్ శెట్టి ద్వారా ఇమాన్యుయల్ అయితే ఈ వారం సేఫ్ అయ్యాడు. దాని ద్వారా కొన్ని కార్డ్స్ అయితే ఇమాన్యుయల్ బెలూన్స్ పగలగొట్టి తీసుకొచ్చి నామినేట్ చేయాలి అంటే ఐదు మందిని నామినేట్ చేయగా అందులో ఫస్ట్ ఆప్షన్గా తనూజని అయితే ఎంచుకున్నాడు. ఇక తనూజాని నామినేట్ చేయడానికి రీజన్స్ ఏంటో అన్నది కూడా ఇమాన్యుయల్ చెప్పాల్సి ఉందన్నమాట గార్డెన్ ఏరియాలో. సో ఇమాన్యుయల్ తను తనూజాని వీకెండ్ ఎపిసోడ్లో కూడా మనం చూసాం కదా, బిట్టర్ చాక్లెట్ని తనూజకైతే ఇచ్చాడు ఇమాన్యుయల్. సో అదే విధంగా ఈ వారం ఈ వారం తనూజాని నామినేట్ చేశాడు అనమాట. అదే రీజన్స్, సేమ్ రీజన్స్ చెప్పాడు. హౌస్లో ఎక్కువగా అంటే నీది తప్పు ఉన్నా లేకపోయినా సరే ఎక్కువగా ఎమోషనల్ అవుతూ ఉంటావు, గేమ్ని ఎమోషనల్ వేలోనే తీసుకెళ్ళాలి అనుకుంటున్నావు తనూజ, అదైతే నాకెందుకో నచ్చలేదు. ఈ ఆరు వారాలు నేను అబ్జర్వ్ చేసి నేను నామినేట్ చేస్తున్నాను. ఈ నామినేషన్స్ ఏవో నువ్వు బయటికి వెళ్ళిపోతావు అని కాదు, నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకుంటావు అని మళ్ళీ ఒక కవర్ గేమ్ అయితే ఆడినట్టు తెలుస్తుంది ఇమాన్యుయల్. సో హౌస్లో నువ్వు ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి, బాండింగ్స్తో ముందుకు వెళ్ళాలనుకుంటే అది వర్కౌట్ కాదు అంటూ మళ్ళీ భరణికి సంబంధించిన బాండింగ్ కోసం ఇమాన్యుయల్ మాట్లాడారట. అయితే నువ్వు గేమ్ ఎలా ఆడుతున్నావు అని నేను వీకెండ్లో కూడా చెప్పాను, నీకు ఎందుకు బిటర్ చాక్లెట్ ఇచ్చానో చెప్పాను కదా, సేమ్ రీజన్స్ మీదే నేను నామినేట్ చేస్తున్నాను తనూజ, అంతకంటే ఎక్కువేం లేదు, ఈ ఆరు వారాల గేమ్ని నేను క్యాలిక్యులేట్ చేసుకున్నాను అన్నట్టుగా ఇమాన్యుయల్ చెప్పారట. సో అప్పుడు తనూజ వర్షన్లో మీది కంప్లీట్ అయిపోతే నేను మాట్లాడొచ్చా అని తనూజ అడిగిందట. చెప్ సరే ఓకే చెప్పు అని అంటే అప్పుడు చెప్పిందంట, హౌస్లో నువ్వు ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నావు, సేఫ్ గేమ్ వైపు అడుగులు వేస్తున్నావు అన్నది నాకు అర్థమవుతుంది హౌస్లోని. నువ్వు ఇక్కడ హౌస్లో ఎవరు ఏ ఆర్గ్యుమెంట్ చేసుకున్నా, ఎవరు ఏ డిస్కషన్స్ చేసుకున్నా సరే నాకు సంబంధం లేదు, నేను అందులో ఇన్వాల్వ్ అయితే మళ్ళీ వేరే కంటెస్టెంట్స్కి నేను నెగిటివ్ అయిపోతానేమో అని నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, ఇది క్లియర్ కట్. ఆ సేఫ్ గేమ్ నాకు ఆడడం చేత కాదు అంటూ ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చిందట. అలానే ఈ హౌస్లో నువ్వు అమ్మ అమ్మ అంటూ సంజన గారితో తిరగడం, అప్పుడప్పుడు కామెడీ చేయడం తప్ప నువ్వు హౌస్లో స్ట్రిక్ట్గా నిలబడి గేమ్ ఆడింది నాకు ఎక్కడా కనిపించలేదు. ఇంకా బాండింగ్స్ కోసం నువ్వు నాకు చెప్పాల్సిన పని లేదు, హౌస్లో నేను ఎలా బాండింగ్స్ అంటూ చేశానో నువ్వు కూడా హౌస్లో బాండింగ్స్ క్రియేట్ చేసుకున్నావు కదా, అమ్మ అని మాట్లాడావు, ఆఖరికి క్యాప్టెన్సీ కూడా వదిలేసావు బాండింగ్ కోసమని. మరి నీ బాండింగ్లో తప్పు లేనప్పుడు నా నేను బాండింగ్ ఒకరితో క్రియేట్ చేసుకుంటే తప్పేముంది అని ప్రశ్నించిందట. ఇక దీంతో ఇమాన్యుయల్ దగ్గర సమాధానమే ఉండదని చెప్పాలి. ఇక తనూజ అడిగిన క్వశ్చన్కి సేఫ్ గేమ్ వైపు రోజు రోజుకి అడుగులు వేస్తున్నావు అండ్ ఎంత సేఫ్ గేమ్ ఆడుతున్నావో నీ ట్రూ కలర్స్ ఏంటి అన్నది ఇప్పుడు బయటపడ్డాయి. నువ్వు అంటే ట్రస్ట్ చేసిన వాళ్ళ వెనకాతల గోతులు తీస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదన్నట్టుగా తనూజ ఇక ఇమాన్యుయల్కి అయితే ఇచ్చి పడేసింది. ఇమాన్యుయల్ అలానే తనూజ ఇప్పటి వరకు మంచి ఫ్రెండ్లీగా ఉన్నారు. ఎప్పుడు నామినేషన్ ఒకరినొకరు నామినేట్ చేసుకోలేదు. అంటే బిగ్ బాస్ క్లోజింగ్ టైం వస్తూ ఉంటే ఆబ్వియస్లీ మన ఫ్రెండ్స్ అయినా బెస్ట్ ఫ్రెండ్స్ అయినా సరే మనం నామినేట్ చేయాలి అక్కడ రీజన్స్ ఉంటే. సో ఆ విధంగానే ఇమాన్యుయల్ తన రీజన్స్ చెప్పి నామినేట్ చేశాడు. ఇక తనూజ చెప్పిన వర్షన్ నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు, అలానే నువ్వు ట్రూ కలర్స్ అనేవి బయట పెడుతున్నావు. అండ్ అక్కడ చాలామంది ఆప్షన్స్ ఉన్నారు ఇమాన్యుయల్ చేయాలి అనుకుంటే. కానీ పర్టికులర్గా అంటే మొన్నటి వరకు ఆయిషా ఎలా పెద్ద తలకాయని కొట్టాలి అనుకుందో ఇప్పుడు ఇమాన్యుయల్ కూడా అదే చేస్తున్నాడేమో అనే ఫీలింగ్ అయితే వస్తుంది చూసే ఆడియన్స్కి. ఇమాన్యుయల్ తనూజాని టార్గెట్ చేయాలి, తనూజ ప్లేస్లో నేను ఉండాలని ఏమైనా అనుకుంటున్నాడేమో తెలీదు. తనూజకి బయట ఏం జరుగుతుంది తనూజ విషయంలో అన్నది ఇమాన్యుయల్ లాస్ట్ వీక్ ఆయిషా ఇచ్చిన హింట్స్తోని నాకు తెలిసి గెస్ చేసి ఉంటాడు. సో అందుకని ఈ వారం మొన్న వీకెండ్ ఎపిసోడ్లో కానీ ఇప్పుడు నామినేషన్స్లో కానీ గట్టి ట్రిగ్గరే అయింది. ఒకరికొకరు గట్టిగా మాట్లాడుకుంటూ తనూజ అలానే ఇమాన్యుయల్ ఫైట్ చేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఈ వారం నామినేషన్స్లో అయితే మనం చూడబోతున్నాం అనమాట. ఇప్పటి వరకు ఇమాన్యుయల్ కానీ తనూజ కానీ తిట్టుకున్నట్టు ఇలా ఏమీ లేదు, జస్ట్ మాట్లాడుకోవడం, ఫన్ చేయడం అక్కడి వరకే మనం చూసాం కదా. ఇప్పుడు భరణి గారు హౌస్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత తనూజ అలానే ఇమాన్యుయల్ మధ్య ఫైట్ జరగబోతుంది. అలానే భరణి గారి టాపిక్ కూడా తనూజ మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సో ఇమాన్యుయల్ అలానే తనూజ ఫైట్ చేసుకుంటే ఎలా ఉండబోతుంది అన్నది మాత్రం ఆడియన్స్ ఈ వీక్లో చూడబోతున్నారు. మరి ఇమాన్యుయల్ తనూజ కోసం చెప్పిన మాటలు కరెక్ట్ అనుకుంటున్నారా, లేకపోతే తనూజ ఇమాన్యుయల్ కోసం చెప్పిన మాటలు కరెక్ట్ అనుకుంటున్నారా? వీళ్ళిద్దరి వాగ్వాదంలో ఎవరు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో మీ ఫీలింగ్ అయితే కామెంట్ చేయండి. అలానే మన next Bigg Boss season nine updates కోసం అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.